Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel Laugh with Vedu. ఈరోజు వీడియోలో ఓన్లీ ఆషాఢం శ్రావణ మాసంలో మాత్రమే దొరికే బోడ కాకరకాయ కూర చూపించబోతున్నానండి. ఈ శ్రావణ మాసంలో తప్పకుండా తినవలసిన కూర అండి ఈ బోడ కాకరకాయ. మా సైడ్ మేము బోడ కాకరకాయ అనే అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ బోడకాకరకాయ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఇవి మామూలుగా ఇళ్ళ దగ్గర ఉండవండి, పొలాల దగ్గర, కంపల మీద, బావి గడ్డల మీద ఇలా వాటి దగ్గరే పెరుగుతాయి. చాలా న్యాచురల్గా దొరుకుతాయి. చూస్తున్నారు కదా, తీగ అనేది ఇలా ఉంటుంది. కాకరకాయలు లోపల ఎక్కడో మనకి కనిపించవు, వెతకాలి బాగా, వెతికితేనే కనిపిస్తాయి. పొలం దగ్గరికి వెళ్ళి బోడకాకరకాయలన్నీ వేరుకొని వచ్చాము. చాలా కష్టమైంది, అసలు దొరకలేదు కాయలు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అవి వేగాక ఆనియన్స్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేగాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బోడకాకరకాయలని కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ బోడకాకరకాయలో వ్యాధి నిరోధక శక్తి ఉంటుందండి. సీజనల్ ఫ్రూట్స్, సీజనల్ కూరగాయలు తింటే ఆ సీజన్లో వచ్చే పర్టికులర్ వ్యాధుల నుంచి తట్టుకునే శక్తి వస్తుంది. ఈ శ్రావణ మాసంలో దొరికే ఈ బోడకాకరకాయ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మిడిల్లో కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా.
ఈ బోడకాకరకాయ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. With in five to ten మినిట్స్లో రెడీ అయిపోతుంది. కట్ చేసుకోవడానికి కొంచెం టైం టేకెన్ అనిపిస్తుంది మనకి. ఇలా కాకరకాయ ముక్కలు అనేది కొంచెం మెత్తబడ్డ తర్వాత ఇంకో టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం మిక్సీ జార్లో టెన్ టు ఫిఫ్టీన్ వెల్లుల్లి రెబ్బలు, one and half tablespoon కారం తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. వెల్లుల్లి కారంలాగా పట్టుకొని కర్రీలో వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఈ బోడకాకరకాయ కర్రీలో ఈ వెల్లుల్లి కారం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఈ ధనియాల పొడి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ బోడకాకరకాయ కర్రీకి. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదండి, ప్రాసెస్ కూడా ఎంత సింపులో కదా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.